హలో నమస్తే, welcome to Zindagi media. నేను మీ ప్రదీప్ రెడ్డి. ఇక మనం స్క్రీన్ మీద విజువల్ చూస్తున్నాం. అవి చూస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమై ఉంటుంది, హైడ్రా హైడ్రోజన్ బాంబ్ అయింది. నిజంగానే ఒక బీఆర్ఎస్ నేత అన్నట్టు ఇది హైడ్రా అనేది ఏం అంటే అది తప్ప కరెక్టా అనేది ఎవరు చెప్పలేకపోతున్నారు. కరెక్ట్ ఎందుకు అంటే నిజంగానే ఆక్రమణలను కూల్చేయాలి, నెక్స్ట్ వాళ్ళకు భయం అనేది ఉండాలి. అయితే ఇంతవరకు ఓకే, కానీ ఈ భయం ఉండాలి ప్లస్ కూల్చివేయాలి, ఆక్రమణలు తొలగించాలి అనే దాంట్లో సామాన్యులు కూడా బలైపోతున్నారు. వీళ్ళే గవర్నమెంట్ అధికారులే పర్మిషన్ ఇచ్చారు, వాళ్ళే ట్యాక్సులు కట్టించుకున్నారు, వాళ్ళే కరెంటు బిల్లులు కట్టించుకున్నారు, ఇవన్నీ నడుస్తున్నాయి. ఇప్పుడు హఠాత్తుగా వచ్చి ఇవన్నీ అక్రమము కూల్చేయాలి అని చెప్తున్నారు. మరి కూల్చేస్తే పైసా పైసా కూడా పెట్టుకొని అంటే జీవితాంతం అంటే వాళ్ళ జీవితం మొత్తం కష్టపడి ఒక దగ్గరికి తీసుకొచ్చి ఆ ప్రాపర్టీని కొని ఉంటారు చాలామంది. మరి వాళ్ళకి బ్యాంకు లోన్లు వచ్చి ఉంటాయి, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయి ఉంటుంది, వాళ్ళు ట్యాక్స్ కట్టి ఉంటారు, ఇవన్నీ నడిచినాయి. మరి ఇవన్నీ నడిచిన తర్వాత ఇప్పుడు హఠాత్తుగా వచ్చి వాళ్ళు ఇవి అక్రమాలు కూల్చేయాలని కూల్చేస్తున్నారు. సడన్గా అంటే మొన్నటి వరకు నిన్నటి వరకు అక్కడ ఉన్నటువంటిది మొత్తం శిథిలమై కనిపించే వరకు వాళ్ళ ఒక్కొక్కరు మన చూసినాం, ఒక ఆమె సూసైడ్ చేసుకుంది, ఇంకొక ఆమె గుండె నొప్పి వచ్చి చనిపోయింది, అట్లా రకరకాల చాలా వినిపిస్తున్నాయి. ఇప్పుడు మూసి నది గర్భంలో ఉన్నటువంటివి ఎప్పటి నుంచో ఉన్నాయి, అవి కూడా ఒక 40 ఏళ్ళ నుంచి వాళ్ళు అక్కడనే ఉంటున్నారు. నిజంగానే వాళ్ళు మూసి నదిని ఆక్రమించుకొని కట్టిరు, అది ఎవరు ఆక్రమించుకున్నారు, దాన్ని వెంచర్ ఎవరు చేసిరు, ఇవన్నీ కూడా తవ్వుకుంటూ పోతే ఇంకా పెద్ద కథ. ఈ నేపథ్యంలో అసలు హైడ్రా కానీ ప్రభుత్వం కానీ మూసీ సుందరీకరణ పేరుతో చేస్తున్న పని ప్రభుత్వం కానీ, చెరువుల ఆక్రమణల పేరుతో చేస్తున్న హైడ్రా చేస్తున్నటువంటి పని కానీ, ఇవన్నీ కరెక్టేనా తప్పేనా, ఇవన్నీ కూడా మనతో మాట్లాడడానికి మన స్టూడియోకి వచ్చారు బీజేపీ నేత తిరుపతి రెడ్డి గారు. తిరుపతి రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే ప్రదీప్ గారు.
తిరుపతి రెడ్డి గారు, మీరు అంటే క్షేత్రస్థాయిలో పర్యటించి వచ్చారు. ఈ మూసీ నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలతో కానీ హైడ్రా బాధితులతో కానీ మీరు మాట్లాడారు. నిజంగా అక్కడ వాస్తవ పరిస్థితులు ఏంటి? ఇప్పుడు ఈ సోషల్ మీడియా కానీ మీడియా కానీ పట్టించుకోదు, ఇవన్నీ పక్కన పెట్టండి. నిజంగా అక్కడ మీరు బాధితులతో మాట్లాడొచ్చారు కదా, మీకు నిజంగా ఏమనిపిస్తుంది అక్కడ?
ఈరోజు న్యూ మారుతి నగర్ అని ఒక ప్లేస్కి వెళ్ళి వచ్చాను.
ఓకే,
అక్కడ జరుగుతున్నది ఏంటంటే 1992 సంవత్సరంలో ఒక వ్యక్తి భూమి కొనుక్కున్నాడు, అంటే ప్లాట్ కొనుక్కున్నాడు.
ఓకే, ఎక్కడ?
అక్కడ మూసీ పరివాహక ప్రాంతంలో ఒక వెంచర్ వేసిండ్రు.
ఓకే, అది ఎవరు వేసిరంటే వెంచర్ దానికి పర్మిషన్ ఇచ్చింది ఎవరు?
వెంచర్ వేసిండ్రు, ఎవరు వేసిండ్రో తెలియదు. పర్మిషన్ ఇచ్చింది గవర్నమెంట్ ఇచ్చింది.
ఓకే,
వెంచర్ వేసిండు.
మనకు టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ అనేటువంటి వాడు వచ్చి పర్మిషన్ ఇచ్చిండు, వాటర్ బోర్డు వచ్చి పర్మిషన్ ఇచ్చిండు, కరెంటు వాడు వచ్చి పర్మిషన్ ఇచ్చిండు, కరెంటు బిల్లు కడుతున్నారు.
ఓకే. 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 ఓకే.
1993 సంవత్సరం నుంచి వాళ్ళు కరెంటు బిల్లు కడతా ఉన్నారు, వీళ్ళు తీసుకుంటా ఉన్నారు, వాటర్ బిల్లు కడతా ఉన్నారు, ట్యాక్సులు కడతా ఉన్నారు, తీసుకుంటా ఉన్నారు.
ట్యాక్సులు, ఇంటి ట్యాక్స్ కడతారు. ఓకే.
వాళ్ళు ఏం వాదిస్తున్నారంటే, సార్ మేము ఇన్ని రోజుల నుంచి ఇక్కడ 40 సంవత్సరాలు అంటే దాదాపుగా ఒక రెండు తరాలు, దాదాపు ఒక రెండు తరాలు మేము ఇక్కడే ఉన్నాము, రెండు తరాల నుంచి మేము ఉంటున్నాం కదా.
అంటే 2 తరాలు అయిపోయింది. 2 తరాలు.
ఇప్పుడు సడన్గా revanth reddy గారు వచ్చేసి ఇది హైడ్రా అనేటువంటిది ఒకటి తెచ్చేసి మూసీ పరివాహక ప్రాంతము, మూసీ ప్రక్షాళన అనేటువంటిది ఒక దాన్ని తీసుకొచ్చి సుందరీకరణ పేరుతో మమ్మల్ని అందరినీ గొంతు పట్టి బయటికి గుంజి పోలీసులతో భయపెట్టి మా ఇండ్లను కూల్చేసేయడానికి ఇస్తే మా పరిస్థితి ఏంది అనేటువంటిది వాళ్ళు వాపోతున్నారు. నిజంగానే నిన్ననో మొన్ననో ఒక బుచ్చమ్మ అనేటువంటి ఒక మహిళ సూసైడ్ చేసుకొని చచ్చిపోయింది ఆ భయంతో.
అవును. అంటే ఆమె
ఈ యొక్క సూసైడ్ని revanth reddy గారు మర్డర్ చేసినట్లు revanth reddy గారి పేరు మీద ఈరోజు కేసు బుక్ అయింది. ఒక సీఎం మీద కేసు బుక్ అయింది.
ఓకే. ఓకే.
ఈరోజు సీఎం గారి మీద కేసు బుక్ అయింది. అంటే ఈ సూసైడ్ చేసుకోవడానికి కారణమైన వాళ్ళ మీద కేసు బుక్ కావడం అనేటువంటిది, ఒక సీఎం మీద కేసు బుక్ కావడం అంటే ఫస్ట్ టైం. రెండోది, మేము పర్మిషన్ తీసుకున్నప్పుడు మాకెవరూ చెప్పలేదు, మీ ఇల్లు కట్టుకున్నప్పుడు ఎవరూ చెప్పలేదు, ఇంతకుముందుకున్న గవర్నమెంట్ చెప్పలేదు, ఇప్పుడు చెప్పలేదు. గవర్నమెంట్ గవర్నమెంటే, అది బీఆర్ఎస్ ఉన్నని, టీఆర్ఎస్ ఉన్నని, కాంగ్రెస్ ఉన్నని, బీజేపీ ఉన్నని, గవర్నమెంట్ గవర్నమెంటే. గవర్నమెంటే తప్పు చేసింది, పర్మిషన్స్ ఇచ్చి గవర్నమెంటే తప్పు చేసింది. ఇప్పుడు మళ్ళీ మా ఊళ్ళో కొట్టి కూడా గవర్నమెంటే తప్పు చేస్తుందని చెప్తున్నారు.
అవును.
నేనేమంటున్నానంటే ఇక్కడ కూలగొడుతున్నది అనేటువంటిది పెద్దుందా పేదుందా అనేటువంటిది నేను మాట్లాడట్లేదు. మనము ఎన్కన్వెన్షన్ కూలగొట్టినాడు చాలామంది హర్షించారు.
అవును.
నేను విన్నాను revanth reddy బలా అని చెప్పిండ్రు, ఇదే జనాలతో మాట్లాడారు, revanth reddy బలా అని చెప్పిండ్రు. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత గట్టి ప్రభుత్వం అని చెప్పిండ్రు. కానీ నీ వరకు వస్తే కానీ అర్థం కాలేదు. 2010 సంవత్సరంలో దీనికి సంబంధించినటువంటి ఈ పరివాహక ప్రాంతాలకు సంబంధించినటువంటి ఒక జీవో హైకోర్టు నుంచి ఒక జీవో 154 అనుకుంటా, ఒక GO, government GO 157, high court ఆదేశాలతో 157 జీవోని తీసుకొని వచ్చింది.
ఓకే. అంటే గవర్నమెంట్ high court ఆదేశాలతోని తెచ్చినట్టు. ఓకే.
ఆ రోజు కూడా ఈ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి వాటిని కూలగొట్టండి, 24 గంటల్లో కూలగొట్టేసేయండి అని హైకోర్టు హెచ్చరించింది.
ఓకే.
ఒకవేళ ఇవన్నీ చేయకపోతే ఈ పర్యావరణ సమతుల్యం అనేటువంటి దెబ్బతిని, నిన్న మొన్న మనం చూస్తున్నాం వయనాడు ప్రాంతంలో జరిగినటువంటి సంఘటనలు, చాలా రాష్ట్రాల్లో వరదల్లో మనుషులు కొట్టుకుపోతుంటే ఏమీ చేయలేని పరిస్థితులు.
అవునవును.
అంతెందుకు ఇక్కడ మహబూబ్ నగర్, మన హైదరాబాద్లో కూడా అరగంట వర్షం పడితే ఇంటికి వెళ్ళడానికి 3-4 గంటలు పడుతుంది.
అంతే ఇక ప్రకృతి కోపం వస్తే ఎవరు ఆపరు కదా. అవును.
అరగంట వర్షం పడితే అంటే మనం కబ్జా చేసుడు అనేటువంటిది తప్పు.
అవును.
పర్మిషన్లు ఇచ్చుడు తప్పు, కబ్జా చేసినందు ఎంత తప్పు, పర్మిషన్లు ఇచ్చడం కూడా అంతే తప్పు అని చెప్తున్నాను.
అవును.
కానీ జరిగింది జరిగిపోయింది. 2013 చట్టం ప్రకారం నీకు సంబంధించినటువంటిది ఏదైనా నీవు ఒక గవర్నమెంట్ ప్లేస్లో ఉన్నా సరే, నీవు గవర్నమెంట్ ప్లేస్కు సంబంధించిన భూమిలో ఇల్లు కట్టుకున్నా సరే, ఒక 10 ఏళ్ళు దాటితే 2013 చట్టం ప్రకారం అక్కడ ఏ రేట్ అవుతుందో ఆ రేటు నువ్వు కట్టియాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. అంటే ఆ భూమి నీకు కావాలనుకున్నప్పుడు భూసేకరణ చట్టం ప్రకారము దాన్ని నువ్వు తీసుకోవాల్సి వస్తుంది.
భూసేకరణ చట్టం
2013 చట్టం ప్రకారం వీళ్ళందరికీ తీసుకో. మూసి ప్రక్షాళన అనేటువంటిది, సుందరీకరణ అనేటువంటిది చేయడం హర్షణీయం. కానీ ఇక్కడ ఉన్నటువంటి పేదలు, ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, ఎప్పటి నుంచో వచ్చి ఇక్కడ పొట్ట చేతన పట్టుకొని వచ్చేసి ఇక్కడ స్థిరపడిపోయినారు. వాళ్ళని ఇప్పుడు నువ్వు మెడలు బట్టి గెంటేసి బయట చేస్తే కాదు. మూసీ పరివాహక ప్రాంతంలో ఎంతమంది అవుతున్నారో, వాళ్ళు ఎంతమంది అయితే ఇళ్ళను కూలగొట్టాలనుకుంటున్నావో వాళ్ళకు సరైన సదుపాయాలు ఫస్ట్ కల్పించండి. వాళ్ళ భూమి ఎంత ఉందో వాళ్ళకి తీసుకోండి, డబ్బులు ఇవ్వండి.
చెప్తున్నారు కదా, గవర్నమెంట్ అదే చెప్తుంది కదా.
వాళ్ళకి సంబంధించినటువంటి గవర్నమెంట్ డబ్బులు, నేనేమంటున్నాను సార్,
అది కాదు, ఇప్పుడు గవర్నమెంట్ ఒకటే చెప్తుంది, ఇప్పుడు మేము వాళ్ళని బలవంతంగా ఎల్లగొట్టము, వాళ్లకు పునరావాసం కల్పిస్తాము, డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాము. అంటే కొంతమంది డబల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకొని వెళ్ళిపోతున్నారు.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకొని వెళ్ళిపోతున్నారు, సంతోషం. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారని సంతోషమే నిజంగానే.
వీళ్ళు అదే చెప్తున్నారు. ఇప్పటి వరకు మేము వాళ్ళని అంటే హైడ్రా కూల్చివేతలు వేరు, మూసి ఇది అది వేరు.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారు సార్, పరివాహక ప్రాంతం
హైడ్రా వాళ్ళు నిర్దాక్షిణ్యంగా కూల్చేస్తారు, పర్మిషన్ లేకుంటే చెరువులు ఆక్రమించుకుంటే, నాలాలు ఆక్రమించుకుంటే వాళ్ళు కూల్చేస్తున్నారు. కానీ మూసి ఎక్కడైతే ఉందో మూసి పరివాహక ప్రాంతంలో మాత్రం గవర్నమెంట్ కాస్త సానుభూతితోనే ఉంది, వాళ్ళను ఒప్పించే మేము అక్కడ నుంచి పంపిస్తాము, డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాము అని చెప్తున్నారు.
కూల్చేస్తారు. ఒకటి సార్, నేను ఇప్పుడు చూసి వస్తే ఒక నీళ్ళు 6 ఫ్లోర్లు ఉంది సార్.
ఓకే
6 ఫ్లోర్లు అందమైన సుందరీకరణ చేసుకుంటే ఆ భవనాన్ని నిర్మించిండు.
ఓకే.
6 ఫ్లోర్లో తీసుకుపోయి నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇస్తారు, ఇది ఎక్కడ న్యాయం సార్?
అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్తుంది అంటే ఒకటి గవర్నమెంట్ ఏం చెప్తుంది అంటే ఇప్పుడు ప్రాజెక్టులు కడతారండి.
సార్ నేనేమన్నా ఇది గవర్నమెంట్ చెప్పి ఇది ఎక్కడ న్యాయం, ఇది ఎక్కడ న్యాయం సార్? నేనేమంటున్నా అంటే గవర్నమెంట్ డబుల్ బెడ్రూమ్ వేయడంలో తప్పు, గవర్నమెంట్ డబుల్ అవును
ఒక నాగార్జున సాగర్ కట్టిరు, లేకపోతే శ్రీశైలం కట్టిరు. కట్టినప్పుడు చాలామంది పొలాలు పోయినాయి, ఇండ్లు పోయినాయి. ఎందుకు నిన్న మొన్న మల్లన్న సాగర్ కట్టిరు, కొండపోచమ్మ సాగర్ కట్టిరు, అక్కడ చాలా ఊర్లు పోయినాయి, పొలాలు పోయినాయి.
అవును
వాళ్ళు మార్కెట్ రేటు కట్టియలే గవర్నమెంట్.
ఓకే.
గవర్నమెంట్ రేటే కాస్త కొంచెం అంత పెంచి ఎంతో అంత ఇచ్చిర్రు. వాళ్ళు కూడా చాలా రోజులు పోరాటం చేసిర్రు. తప్పదు, ఎందుకంటే ఒక రాజ్యం చేతిలో రాజ్యమే గెలుస్తుంది లాస్ట్కు. నువ్వు ఎన్ని రోజులు పోరాటం చేసినా రాజ్యం గెలుస్తుంది. అక్కడ కూడా రాజ్యం గెలిచింది, వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోయారు. కానీ అంటే 10 మందికి లాభమైనప్పుడు ఒకరు పోయినా తప్పు లేదు అనేది రాజ్యం చూస్తుంది. కానీ మన నిజంగా బాధితులు మాత్రం అట్లా ఆలోచించారు కదా, ఎందుకంటే వాళ్ళు
కొండపోచమ్మ దగ్గర తీసుకున్నది వ్యవసాయానికి సంబంధించినటువంటి పొలాలు తీసుకున్నారు. అక్కడ పంటలు పండేటువంటి పొలాలు ఉన్నాయి కాబట్టి కొంత 100 మంది బాగుపడుతున్నప్పుడు 10 మంది నాశనం అయ్యడంలో నష్టం లేదు, కాదనట్లేదు.
అవును.
ఇప్పుడు కూడా హైడ్రా చేస్తున్నటువంటి పని, మూసి పరివాహక ప్రాంతంలో కూలగొడుతున్నటువంటి పనులు కానీ తప్పని చెప్పట్లేదు, అది జరగాల్సిందే. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు జనాలకు ఇబ్బంది జరుగుతున్న సంఘటన కాబట్టి
ఎందుకు ఇంతకుముందు కేసీఆర్ కూడా ఆయన బయట కూడా వచ్చింది కదా, సీఎం ఉన్నప్పుడు నిర్దాక్షిణ్యంగా కూల్చేస్తాం తప్పదు అని.
ఎందుకు గుల్చలే మరి?
కాకుంటే ఆయన కూల్చలే. మరి ఇప్పుడు revanth reddy పనిచేస్తున్నాడు, ఆయన మాటల వరకే చెప్పిండు.
ఇప్పుడు ఒక ఓకే, మంచి పనే చేస్తున్నాను. మంచి పనిని ఒక పద్ధతి ప్రకారము వాళ్ళకు రావాల్సినటువంటి న్యాయం ప్రకారం చేయండి అని చెప్తున్నాం. ఒక రాజకీయ నాయకునిగా, ఒక నాయకునిగా, జనాల గురించి ఆలోచించేటువంటి వ్యక్తిగా, సమాజం గురించి ఆలోచించేటువంటి వ్యక్తిగా నేను ఏమంటున్నానంటే, ఆడ 200 గజాల్లో 6 ఫ్లోర్లు కట్టుకున్నటువంటి ఒక వ్యక్తికి దాదాపుగా 3 నుంచి 4 కోట్ల రూపాయలు దాని కాస్ట్ వచ్చేసి, ఆ 4 కోట్ల రూపాయలు తీసుకొని కూలగొట్టేసి నేను తీసుకుపోయి నీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటే ఇది ఎంతవరకు న్యాయం, ఎంతవరకు సమంజసం? 6 ఫ్లోర్లకు సంబంధించి నువ్వు ట్యాక్స్ కట్టించుకుంటున్నావు, 6 ఫ్లోర్లకు సంబంధించి మున్సిపాలిటీలో పర్మిషన్ ఉంది, 6 ఫ్లోర్లకు సంబంధించినటువంటి నాలా కన్వర్షన్కి సంబంధించినటువంటి పేపర్స్ ఉన్నాయి, మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఆ పేపర్స్ ఉన్నాయి, అన్ని పేపర్స్ ఉన్నాయి. వాడు ఏడ్చుకుంటూ మనకు చూపిస్తున్నాడు అండి పేపర్స్ని.
అవును,
ఇప్పుడు నీకు అవసరం ఉంది మూసీ ప్రక్షాళన అనేటువంటిది నీకు అవసరం, జనాల కోసం చేయాలనుకుంటున్నావు, యాజ్ ఏ గవర్నమెంట్గా చేయాలనుకుంటున్నావు, చెయ్యి. కానీ వీళ్ళందరికీ న్యాయం చేసిన తర్వాత, వీళ్ళది వీళ్ళకు ముట్ట చెప్పిన తర్వాత అక్కడి నుంచి న్యాయంగా వీళ్ళని పంపించేసేయండి.
అంటే సరే, న్యాయం అంటే
న్యాయంగా పంపించిన తర్వాత మూసీ ప్రక్షాళన చేయండి అని చెప్తున్నా.
ఎట్లా చేయాలి అంటే ఇప్పుడు డబల్ బెడ్
న్యాయం అంటే అక్కడ ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇవ్వడము చాలా హర్షణీయం, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, పోయినటువంటి ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిందే.
ఓకే,
కానీ నేనేమంటున్నా అంటే, నీవు బంగారు కడ్డి గుంజుకొని నీకు ఇనుప కడ్డి ఇస్తా అంటే ఏమన్నా, వాడు దానిపైన ఆధారపడి బతుకుతున్నాడు.
అంటే ఇప్పుడు 6
వాడు 6 ఫ్లోర్ల బిల్డింగ్ ఉంటే ఖచ్చితంగా 6 ఫ్లోర్ల బిల్డింగ్ ఉంటే 6 ఇవ్వమని చెప్పట్లేదు, దానికి సంబంధించినటువంటి అమౌంట్ కట్టియండి అని చెప్తున్నాను.
ఫ్లోర్ల బిల్డింగ్ ఉన్న వాళ్ళకు ఇంకా 6 ఫ్లోర్. ఓకే
గవర్నమెంట్ రేటు కట్టిస్తావా, అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ రేటు కట్టిస్తావా, దాన్ని ఒకటి డిసైడ్ చేయండి.
ఓకే,
అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లను పంపి డిసైడ్ చేయండి, అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓలను పంపండి, రెవెన్యూ ఆఫీసర్లను పంపండి. డిసైడ్ చేసిన తర్వాత వాళ్ళకి ఏమి ఇవ్వాలనో ఇచ్చిన తర్వాత వాళ్ళకి నచ్చ చెప్పి అప్పుడు పంపిస్తే నీ ప్రభుత్వం అనేటువంటిది ముందరికెళ్తుంది. లేకపోతే జనాల్లో అపాశం పాలవుతుంది. ఖచ్చితంగా జనాల కోసం ఏర్పడినటువంటి ప్రభుత్వం, జనాల కోసం పనిచేయాల్సిన ప్రభుత్వం జనాలను తుపాకులు గురిపెట్టి మెడలు ఇడిసి బయటికి నూకుతున్నారు పోలీసులు వచ్చి అని చెప్తున్నారు అక్కడ.
అంటే తప్పదు కదా.
ఇది ఎక్కడ న్యాయం? తప్పనిసరి అంటే సార్ తప్పదు సార్. 40 ఏళ్ళ క్రితం నుంచి పర్మిషన్లు ఇచ్చిన వాళ్ళని మొత్తాన్ని వదిలేసి ఈ రోజు ఎవడైతే ఇంట్లో ఉంటాడో వాడిని పట్టుకొని మెడలు పట్టుకొని దొబ్బుతుంటే ఎట్లా?
వాళ్ళ
అంటే ఇప్పుడు న్యాయం ఏం లేదా ఇంకా?
మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. సరే, ఇప్పుడు 40
సార్ నీవు ఎవరిని ఎంతమంది ఇప్పుడు నేనే ఓకే, ఈడ కూలగొట్టి నీకు వచ్చినావు, ఈడ కూలగొట్టి నీకు వచ్చినావు, ఈరోజు కూలగొడుతున్నావు, ఓకే.
ఏళ్ళ కింద ఎవరున్నారు అనేది వాళ్ళు ఉన్నారో లేరో ఇప్పుడు తెలియదు. అవును,
ఇంత ముందుకు నీవు పెద్ద పెద్ద నాయకులది, ఇప్పుడు ఓవైసీ వాళ్ళది ఓవైసీ వాళ్ళది కూడా కాలేజ్ ఉంది. కాలేజ్ 6 నెలల తర్వాత కూలగొట్టు.
కూలగొడతామన్నారు కదా! అవును.
6 నెలల తర్వాత ఇది కూడా వాళ్ళని కూలగొట్టండి ఫస్ట్.
ఓకే. అది అంటే అది వాళ్ళు చెప్పేది ఏందంటే ఆ!
అంటే వాడు పెద్దోడు, వీడు కూటికి లేనోడు, కూటికి లేనోడు కూలగొడితే ఏం కాదు, దమ్ముంటే కూలగొట్టు revanth reddy అని వాడు సవాల్ విసిరినందుకు నువ్వు భయపడి ఎంకికి జరిగినావు.
ఆ! ఓకే.
అదే స్లమ్లో ఇప్పుడు వెళ్ళి ఏదైతే స్లమ్ ఉందో ఆ ఓవైసీ స్లమ్లో పోయి మళ్ళీ ఇంట్లోకి మార్కింగ్ చేస్తుండ్రు. అంటే వీళ్ళది కూలగొడుతున్నప్పుడు వాడు ఎవడో ఏమనకపోయేసరికి ఇలా కూలగొట్టనీకే వేస్తావు, వాళ్ళకేమో 6 నెలల టైం ఇస్తావు. అకాడమిక్ ఎవని కోసం అకాడమిక్ ఎంత పుక్కట్ల అకాడమిక్ చేస్తున్నాడు, ఎంతమందికి పుక్కట్ల చదివిస్తున్నాడు ఓవైసీ, ఎంతమందికి ఫీజులు తీసుకోకుండా చదివిస్తున్నాడు, ఎంతమంది ముస్లిం బిడ్డలకు ఫ్రీగా ఫీజులు లేకుండా చదివిస్తున్నాడు. ఫాతిమా కాలేజీలా, ఫాతిమా కాలేజే కదా, ఫాతిమా కాలేజ్ ఎంతమందికి ఉందో చూపేయండి.
అవును. ఆ! హ్మ్.
అంటే వాడు వాళ్ళ తమ్ముడు ఒక ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, 9 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఓ ఎంపీ ఉన్నాడు, వీనితో మనకెందుకు పరిశానాన్ని వదిలేసి స్లమ్లో ఉన్నటువంటి వ్యక్తులతో నువ్వు పోయి ఇల్లు కూలగొడతావా
మీ బీజేపీ పార్టీ
చెప్పండి.
కూల్చివేతలకు అనుకూలమా? వ్యతిరేకమా?
కూల్చివేతలకు ఖచ్చితంగా వ్యతిరేకమంది, అభివృద్ధికి ఖచ్చితంగా అనుకూలం అండి, కూల్చివేతలకు ఖచ్చితంగా వ్యతిరేకం.
హ్మ్. అభివృద్ధికి అనుకూలమా? కాదు.
కూల్చివేతలు జరిగితేనే అభివృద్ధి జరుగుతుందంటే దానికి సంబంధించినటువంటి పద్ధతి వేరేగా ఉందని చెప్తాను.
హ్మ్.
ఇప్పటిదాకా చెప్పింది కూడా అదే, కూల్చివేయండి కానీ వానికి సరైన పరిహారం ఇవ్వండి, వానికి సరైన పరిహారం ఇవ్వండి, వానికి సరైన అవకాశం కల్పించి వాడు ఎక్కడున్నాడు.
ఓకే.
ఇప్పుడు కోట్ల రూపాయలు 100 కోట్లు 100 కోట్ల రూపాయలు పెట్టి ఆడ గుట్టలు కూలగొట్టి ఆడ పెద్ద పెద్ద బిల్డింగ్లు మందికి అమ్ముతున్నావు కదా, ఓ 25 ఎకరాలలో వాళ్ళకి ఇల్లు కట్టి ఆడ పోయి జనాల కోసం ఆ మాత్రం చేయలేవా?
అంటే అక్కడ పోయి ఉండలేరు కదా వాళ్ళు.
ఎవరు ఖచ్చితంగా ఉంటారండి, అవకాశం లేదు ఇక్కడ, అక్కడ అవకాశం లేదు కాబట్టి ఇక్కడ ఉంటున్నారు.
వీళ్ళు. ఆ! ఓకే. హ్మ్.
ఇక్కడ అవకాశం ఇస్తే ఖచ్చితంగా వెళ్తారు.
ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు ఈ మూసీ రివర్ బెడ్‌లో ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా పాపం చాలా మధ్యతరగతి వాళ్ళు, పేదలే ఉంటారు ఎక్కువ.
20 అవును
వాళ్ళు అక్కడనే ఏదో వ్యాపారమో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకొని బతుకుతూ ఉంటారు. ఇన్ని సంవత్సరాల నుంచి నిజానికి అది ఆక్రమణ, దానికి పర్మిషన్ లేవన్న విషయం వాళ్ళకు కూడా తెలిసే. కాకుంటే ఎవరు వస్తారు మా దగ్గరికి, ఇన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది కదా, నడుస్తుంది నడుస్తుంది అని నడుపుకుంటా పోతున్నారు.
ఓట్ల నేనేమంటే ఓట్ల కోసం మభ్యపెట్టి వాళ్ళని, ఓట్ల కోసం మభ్యపెట్టి ఇన్ని రోజులు ఓట్ల కోసం మభ్యపెట్టి వాళ్ళకు సర్టిఫికెట్లు ఇచ్చి పట్టాలు ఇచ్చి ఫోటోలు దిగి అదే సరిపోయిందండి.
ఇప్పుడు వచ్చింది.
ఈరోజు ఈ గవర్నమెంట్ చేస్తున్నది హైడ్రా చేస్తున్నటువంటి దాన్ని నేను తప్పనట్లేదు, 100% చేయాల్సిందే. కానీ వాళ్ళకు న్యాయం చేసిన తర్వాత ఈ కూలగొట్టకాలు ఈ కథలు కార్ఖానాలు చేయండి, లేకపోతే ఎంతమంది బలవుతారు. నిన్న బుచ్చమ్మ చచ్చిపోయింది, రేపు ఇంకోటి చచ్చిపోతాడు, ఇంకోటి చచ్చిపోతాడు, భయంతో జీవితాంతం కష్టపడి ఒక ఇల్లు కట్టుకుంటామండి.
అంటే నిజమే. ఎందుకంటే వాళ్ళు జీవితాంతం కష్టపడి ఒక ఇల్లు కట్టాలంటే 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఈఎంఐ కట్టుకోవాలి. అంటే వాడి జీవితం మొత్తం ఈఎంఐ కడితేనే నెక్స్ట్ జనరేషన్కి ఆ ఇల్లు మిగులుతుంది.
ఒక న్యూ మారుతి నగర్లో 70 ఏళ్ళు ఉన్నాయి ఒక వ్యక్తికి, ఆ వ్యక్తి కంట నీరు పెట్టుకుంటుని వచ్చి కాలు మొక్కడానికి వస్తున్నాడు.
ఓకే.
నా జీవితం మొత్తంలో నాకేమన్నా ఉందంటే ఈ ఇల్లు ఒక్కటే ఉందయ్యా అని చెప్తున్నాడు.
అదే ఉంటుంది నిజం, అది నిజమే.
జీవితం మొత్తం కష్టపడ్డాడు, ఇల్లు ఒకటే ఉందయ్యా అని చెప్తున్నాడు.
అంటే నెక్స్ట్ భవిష్యత్ తరాలకు, నెక్స్ట్ జనరేషన్కు వాళ్ళు ఇచ్చే ఆస్తి అది ఒకటే ఉంటుంది. ఇంకా ఆస్తి లేక అంటే వాళ్ళ జీవితం అంతా కష్టపడ్డది ఆ ముందర కనిపిస్తుంది.
ముందల కనిపిస్తుంది. అది ఇప్పుడు ఇప్పుడు
ఇది లేదు అంటే వాళ్ళు తట్టుకోలేరు, ఎవరైనా తట్టుకోలేరు.
నోటికాడి కూడు తీసేసుకొని నీకు మళ్ళీ నేను బిర్యానీ పెడతా అంటే ఎవరు నమ్మనండి. నిజంగా నోటికాడి కూడు తీసేసుకుంటున్నావు నువ్వు, నోటికాడి కూడు తీసేసుకుంటున్నావు కాబట్టి వాళ్ళకి సరైనటువంటి అవకాశాలు కల్పించి సరైనటువంటి మార్గంలో వెళ్ళి వాళ్ళకి న్యాయం జరిగిన తర్వాత ఈ ప్రక్షాళన అనేటువంటిది ఇంపార్టెంట్. ఒకటండి, నిజంగా చెప్పాలంటే ఈ ప్రక్షాళన మరో కాళేశ్వరం కాబోతుంది.
ఓకే
మూసి సుందరీకరణ పేరుతో లక్షల కోట్ల రూపాయలు స్కామ్ జరగబోతుంది.
ఓకే.
revanth reddy గారి కాంగ్రెస్ ప్రభుత్వంలో, revanth reddy గారి నాయకత్వంలో ఇది పక్కా జరగబోతుంది.
అంటే వీళ్ళు గవర్నమెంట్ చెప్పేది ఏంటంటే మూసీ నది 55 కిలోమీటర్లు ఉంది, హైదరాబాద్ మధ్యలోకి వెళ్ళి ఉంది.
ఇదే
అక్కడ మొత్తం రోడ్ వేస్తాం మేము, పైనుంచి ఇటు నుంచి ఆకున వరకు ట్రాఫిక్ తగ్గుతుంది, ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇంకా ఆ పక్కన పార్కులు డెవలప్ చేస్తాము, ఆ వాటర్ మొత్తం అందులో గోదావరి నీళ్లు పారిస్తాము, మంచినీళ్ళు పోయేటట్టు చేస్తాము, మూసీ నదిని స్వచ్ఛమైన నదిగా మారుస్తాము అని వాళ్ళు చెప్తున్నారు. సరే, ఇది ఆచరణలో నిజమవుతుందా కాదా అనేది తర్వాత పెడితే, ఎందుకు కేసీఆర్ కూడా చెప్పిండు హుస్సేన్ సాగర్ను మొత్తం కొబ్బరి నీళ్ళాక వేస్తున్నాడు, కానీ మరి ఆయన 10 ఏళ్ళలో చేయలేకపోయిండు.
ఇది ఇప్పుడు ఇది ఓకే ఆచరణలో అనే కొబ్బరి నీళ్ళలాగా చేస్తారు, కొబ్బరి నీళ్ళ
మరి revanth reddy నిజంగానే ఇది చేసి చూపిస్తాడా ఏందనేది మనం అయితే చూడాలి.
సుందరీకరణ అనేటువంటిది తప్పక జరగాల్సిన విషయము. ఇది మూసి అనేటువంటిది మంచినీళ్ళు వారిస్తారనేటువంటిది చాలా సంతోషకరమైన విషయము. దీనికి ఎవ్వరు అడ్డు చెప్పట్లేదు, సుందరీకరణకి ఎవరు అడ్డు చెప్పట్లేదు, రోడ్లు వేయడానికి ఎవరు అడ్డు చెప్పట్లేదు. కానీ జరుగుతున్నది ఏంటంటే దాదాపుగా ఒక 20,000 కుటుంబాలు మూసి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి 10,000 ఇల్లు, 10,000 ఇళ్ళల్లో ఎన్ని కుటుంబాలు ఉండొచ్చు?
ఇప్పుడైతే 10,000 ఇల్లు గులగొడతారంట. సరే, ఇక ఎన్ని ఉండొచ్చు, 20 ఉండొచ్చు, 30,000, 20 ఉండొచ్చు, 30,000 ఉండొచ్చు, ఎన్నని ఉండొచ్చు.
ఇంటికో రెండున్నా ఓ 20,000 కుటుంబాలు. 20,000 కుటుంబాలకు నువ్వు న్యాయం చేసిన తర్వాత సుందరీకరణ స్టార్ట్ చేయండి అని చెప్తున్నావు.
ఓకే
నువ్వు న్యాయం చేయండి వాళ్ళకి ఫస్ట్. 6 ఫ్లోర్లు ఉన్న గులోటి న్యాయం డబుల్ బెడ్రూమ్ ఇచ్చి ఇదే న్యాయం అంటే ఎవరైనా దేవుడు ఒప్పడు, నీవు ఒప్పడు, మనిషి అనేటోడు ఎవడో ఒప్పడు.
ఓకే.
దీనిపైన కూడా ఇప్పుడు ఒకటండి, మూసీ పరివాహక ప్రాంతం చిన్న చిన్న ఇల్లు గులగొడుతున్నాడు. జన్వాడ ఫామ్ హౌస్ ఎందుకు గులగొట్టలేడండి మరి? జన్వాడ ఫామ్ హౌస్కు 2 కిలోమీటర్ల దూరంలో ఒక కాంగ్రెస్ నాయకుడు ఇప్పుడు జన్వాడ ఫామ్ హౌస్ అనేటువంటిది నీవు డ్రోన్, ఇదే revanth reddy డ్రోన్లు ఎగిరేసిండు జన్వాడ ఫామ్ హౌస్ మీద.
అవును, ఆల్రెడీ మార్కింగ్ చేసిరంట కదా. అవును,
ఇదే revanth reddy డ్రోన్లు ఎగిరేసినప్పుడు
అరెస్ట్ చేసారు.
కేటీఆర్ పోయి నా ప్రైవసీకి భంగం కలిగింది కాబట్టి అని కంప్లైంట్ ఇస్తే ఆయనను తీసుకుపోయి జైల్లో పడేసింది.
అవును
ఆయన బిడ్డ పెళ్లికి కూడా రాలేకపోయిండు, వచ్చిండు అక్షంతలేసిండు పోయిండు. కేసీఆర్ కూడా తెలంగాణ బిడ్డనే కదా.
అవును.
కేసీఆర్ తెలంగాణ బిడ్డనే, revanth reddy కూడా తెలంగాణ బిడ్డనే. revanth రెడ్డికి పౌరుషం వస్తలేదా?
ఆ రోజు నిన్ను ఇబ్బంది పెట్టింది కదా, కానీ ఈ రోజు అదే జన్వాడ ఫామ్ హౌస్ ప్రదీప్ రెడ్డిది నా ఫ్రెండుది అని చెప్తున్నాడు.
అవును.
నిజంగా చూసుకుంటే ఈయన డ్రోన్ ఎగిరేసిన రోజు, revanth reddy తరపున డ్రోన్ ఎగిరేసిన రోజు కేటీఆర్ ఫామ్ హౌస్కు తాళం ఉంది, తాళం కుద్దుకు కనిపిస్తుంది.
అవును.
ఆయన ప్రైవసీకి ఎక్కడ భంగం కలిగింది మరి?
అంటే అధికారంలో ఉన్నప్పుడు ఏది చేసినా నడుస్తుంది అంతే.
చేసింది కదా.
అవును.
జన్వాడ ఫామ్ హౌస్లో అబద్ధం చెప్తున్నానని తేలిపోయింది కదా. జన్వాడ ఫామ్ హౌస్ అనేటువంటిది కబ్జాకు గురైందని తెలుస్తుంది కదా. మరి ఎందుకు గులగొడతలేవు అని? ఈ రాజకీయంగా చూసుకుంటే మళ్ళీ బీఆర్ఎస్ మళ్ళీ కాంగ్రెస్ ఒకటే.
కాంగ్రెస్ ఒకటే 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 అంటారు.
దీనికి ఎగ్జాంపుల్ ఇంకోటి కూడా ఉంది, హైడ్రాకి సంబంధం లేదు అయినా చెప్తా మీకు.
ఓకే, చెప్పండి.
అభిషేక్
సింఘ్వి.
సింఘ్వి మొన్న ఎంపీ అయింది.
అవును.
ఎంపీ ఎవరి కింద ఎంపీ అయినంటే ఇక్కడ తెలంగాణ నుంచి అయింది.
ఇక్కడనే తెలంగాణ నుంచి. అవును.
ఎవరు రాజీనామా చేస్తే రాజ్యసభకు పోయినారు?
కేకే రాజీనామా చేస్తే వచ్చింది.
కేకే గారు రాజీనామా చేస్తే వచ్చారు. కేకే గారు ఆ రోజు ఏమి ఇచ్చారంటే, నాకు నైతిక బాధ్యత ఉంది, నేను టీఆర్ఎస్ ద్వారా అదే బీఆర్ఎస్ తరపున నేను ఎంపీగా ఉన్నా, రాజ్యసభ సభ్యునిగా ఉన్నా, నేను వదిలేస్తున్న దీన్ని అని చెప్పిన మల్తనాడు అభిషేక్ సింగ్ సింఘ్వి అని. అదే లాయర్ గారు ఎంపీగా, అదే లాయర్ గారు కవితకు బెయిల్ ఇస్తాడు,
కేసు వాదించడం.
కేసు వాదిస్తాడు, ఆయనకు బెయిల్ ఇప్పిస్తాడు. అదే లాయర్ గారు ఈ యొక్క revanth reddy గారి ఓటుకు నోటు కేసు వాదిస్తాడు. అదే లాయర్ గారికి ఎంపీ వస్తుంది, అదే లాయర్ గారికి ఎంపీ వస్తుంది.
అంటే అది వృత్తి, అది వృత్తి, అది వృత్తి అండి.
ఒకటండి, ఈ ఇద్దరు ఒకటే అని చెప్తున్నాను ఇక్కడ. ఆయన వృత్తి వాదించుకొని ఇప్పుడు ఆయనకు ఎంపీ రాజ్యసభ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతోనే కేకే గారు వెళ్ళి రాజీనామా చేస్తారు, ఆయన నైతిక బాధ్యత వహిస్తారు.
అవును, వృత్తి వేరు కదా.
నేనేమంటున్నా అంటే ఇదే నైతిక బాధ్యత 11 మందినో 15 మందిని ఎమ్మెల్యేలను చేర్చుకున్నావు కదా, వాళ్ళ తరపున లేదా, వాళ్ళతో రాజీనామా చేపియరా అంటే ఆయన 1.5 సంవత్సరం ఉంది, ఆయన రాజీనామా చేసిన ఏం కాదు, వీళ్ళ 4.5 సంవత్సరాలు రాజీనామా చేస్తున్నాం. ఇదొకటి. ఓకే, ఈయనకు నైతిక బాధ్యత లేదు, revanth reddy గారు చేపియలేడు అనుకుందాం.
ఓకే,
కేటీఆర్ గారుకు 38 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. 38 మంది ఎమ్మెల్యేలకు ఇక్కడ ఉన్నటువంటి కేకే గారు వెళ్ళిపోయింది కదా రాజీనామా చేసి, రాజ్యసభ సభ్యునిగా ఎవరినైనా నిలబెట్టాలి కదా. 10 మంది 10 మంది గెలుస్తూ ఓటం అనేటువంటిది ఎంకసిరికి పోటీ అయితే వేయచ్చు.
పోటీ చేయొచ్చు, పోటీ చేయొచ్చు. గెలవరేమో కానీ పోటీ అయితే చేయొచ్చు.
10 మంది సంతకాలు పెడితే సరిపోతుంది కదా.
అవును,
ఈ 38 మందికి సంబంధించి ఒక విప్పు జారీ చేస్తే, ఇప్పుడు ఈ పార్టీలో లేరు వాళ్ళు, కండువా మార్చుకున్నారు అంతే. పార్టీ విప్ 38 మంది నా పార్టీ తరపున నా సిగ్నల్ నా యొక్క గుర్తుపైన గెలిచిండ్రు, ఈ గుర్తుపైన గెలిచిన వాళ్ళందరూ మళ్ళీ నేను పెట్టినటువంటి క్యాండిడేట్కే ఓటేయాలని విప్పియచ్చు.
విప్పియొచ్చు.
వీళ్ళు ఎట్లాగో వేయరు కాంగ్రెస్లు. వేయనప్పుడు వీళ్ళు ఏం చేయాలి? అప్పుడు వీళ్ళని అందరినీ సస్పెండ్ చేయాలని హైకోర్టులో కేసు వేస్తావు, అది చేస్తావు కదా. ఈ విప్పు జారీ చేసి ఈ విప్పును వీళ్ళు ధిక్కరించిండ్రని అదే సభలో పోయి అదే ఉన్నటువంటి స్పీకర్కు ఒక లెటర్ ఇస్తే ఏమవుతుందో, వాళ్ళని అధికారం అంటే వాళ్ళని సస్పెండ్ చేసే అధికారం ఉంటుండే కదా, వాళ్ళ ఎమ్మెల్యే సభ్యత్వాన్ని రద్దు చేసేటువంటి అధికారం స్పీకర్కు ఉంటుండే కదా. ఇవన్నీ చూసుకుంటే ఏమర్థమవుతుందంటే మళ్ళీ కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ revanth reddy కానీ అందరూ దొంగ దొందే, దొంగలు దొంగలే, అందరూ ఒకటే. మళ్ళీ నేను మళ్ళీ బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అని చెప్తారు.
సరే, ఇక సరే రాజకీయాలు, సరే మన రాజకీయాలకి మన చర్చ పక్కదారి పడుతుంది కానీ <laughs> రాజకీయాలు పక్కన పెడితే హైడ్రా గురించి అంటే
ఇవన్నీ అంటే రాజకీయ ఒకటండి, హైడ్రా అనేటువంటిది మంచికో చెడుకో స్టార్ట్ చేసింది, ఇప్పుడు స్టార్ట్ చేసింది కాదు. 1994 నుంచి చెరువులను కాపాడాలి అనేటువంటిది ఉంది.
అది ఉంది, కాకుంటే ఎవరు పట్టించుకోలేదు.
దాదాపుగా ఇప్పుడు మన హైకోర్టు కూడా 2552 చెరువులు ఉన్నాయి, వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది అనేటువంటిది చెప్పింది. ఇప్పుడు ఉన్నటువంటి చెరువులు ఎన్ని, 525 చెరువులు ఉన్నాయా లేవనేటువంటి లెక్క కట్టి ఆ చెరువులన్నింటినీ కాపాడాల్సిన బాధ్యత revanth reddy గారి పైన ఉంది. ప్రతి చెరువులో ఉన్నటువంటి కబ్జాలను కూలగొట్టి చెరువులను సుందరీకరణ చేసి నదులను సుందరీకరణ చేసేటువంటి బాధ్యత కూడా గవర్నమెంట్ పై ఉంది. ఖచ్చితంగా చేయాల్సిందే. కానీ చేసే కన్నా ముందు ఇవే ప్రభుత్వాలు తప్పు చేసి వాళ్ళకి పర్మిషన్ ఇచ్చి తప్పు చేసాయి కాబట్టి వాళ్ళకి న్యాయం చేయండి ఫస్ట్.
అంతే.
వాళ్ళకి న్యాయం చేసిన తర్వాత సుందరీకరణ చేయి, రోడ్లు వేయి. మానవుని కంటే ఏది గొప్ప కాదండి, బతికుండాలి ఖచ్చితంగా గవర్నమెంట్కు ఉండాల్సిందే.
మానవత్వము సానుభూతి అనేది ఉండాలి గవర్నమెంట్కు.
ఇదొకటి.
ఏదైనా కానీ మానవత్వము సానుభూతి అనేది కంపల్సరీ చూపించాలి. ఎందుకంటే పాపం వాళ్ళు తెలిసో తెలియకనో అక్కడ ఉన్నారు. సరిగా వాళ్ళకేం ఉరిశిక్ష అయితే వేయలేము, తప్పదు. వాళ్ళకు తప్పు చేసినా కరెక్ట్ చేసినా వాళ్ళకు సానుభూతితోని ప్రభుత్వం సాయం చేయాల్సిన అవసరం అయితే ఉంది. అదే టైంలో అభివృద్ధి కావాలి, జనాలకు కూడా న్యాయం జరగాలి. దీని కొరకే ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది చూడాలి. తిరుపతి రెడ్డి గారు కూడా అదే చెప్తున్నారు, కూల్చివేతలకు మేము వ్యతిరేకం కాదు, కాకపోతే వాళ్ళకి న్యాయం జరగాలి. ప్రభుత్వ రేటు ప్రకారమా ఎట్లో అట్లా వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా న్యాయం చేసిన తర్వాతనే ఇవన్నీ చేయాలి అని అంటున్నారు తిరుపతి రెడ్డి గారు. మరి ప్రభుత్వం కూడా ఆ దిశగా ప్రయత్నాలు చేస్తుంది అని మనం కూడా అనుకుందాం. ఎవరికి అన్యాయం అయితే జరగొద్దు, అదే టైంలో అభివృద్ధి కూడా ఆగొద్దు. That's all for today. Thank you. Thank you అండి తిరుపతి రెడ్డి గారు.
నమస్తే అండి.